Karimnagar, Medak, Nizamabad, Adilabad పట్టభద్రులు మరియు టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో దానికి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్ సెంటర్ను కూడా karimnagarలోని అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించారు. అంటే పదిహేను జిల్లాలకు సంబంధించిన డిస్ట్రి ఎన్నికల బ్యాలెట్ బాక్సులను మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళి తరలిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల అధికారి పమేలా సత్పతి, అదేవిధంగా ఆర్డీఓ మహేష్ కుమార్ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళకి సంబంధించిన తగు సూచనలు కూడా సలహాలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో karimnagar Ambedkar స్టేడియంలో ఒక స్ట్రాంగ్ రూమ్ను కూడా ఏర్పాటు చేశారు. అంటే పదిహేను జిల్లాలకు సంబంధించిన సంబంధించిన బ్యాలెట్ పత్రాలను కూడా, అదేవిధంగా ఇక్కడ స్టా దానికి సంబంధించిన బ్యాలెట్ బాక్సులను కూడా ఇక్కడ నుంచి తరలించేందుకు సిద్ధం చేస్తున్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి యాభై ఆరు మంది, అదేవిధంగా టీచర్స్ ఎంఎస్సీ ఎమ్మెల్సీ స్థానానికి పదిహేను మంది మాత్రం అభ్యర్థులు పోటీలో ఉన్నారు. దీనికి సంబంధించి అంటే ఇరవై ఐదో తారీఖు సాయంత్రం వరకే అటు ప్రచార గడువు కూడా ముగిసిపోయింది. దీంతో కలెక్టర్ పమేలా సత్పతి కూడా సైలెంట్ పీరియడ్ మాత్రం ఆల్రెడీ అమలు చేసింది. మరికొద్ది అంటే ఈ రేపే ఎన్నికలు ఉన్న నేపథ్యంలో నిన్న సాయంత్రం నుంచి అటు ప్రచారం కూడా ముగిసిపోయింది. ఈ నేపథ్యంలో మొత్తానికైతే ఎన్నికల సిబ్బందికి మాత్రం ఆదేశాలు కూడా గైడ్లైన్స్ కూడా జారీ చేశారు. మొత్తానికైతే మూడు వందల తొంభై నాలుగు మంది మైక్రో అబ్జర్వర్లు, అదేవిధంగా మూడు వందల ముప్పై ఐదు మంది జోనల్ అధికారులు, రెండు వేల ఆరు వందల ఆరు మంది పోలింగ్ అధికారులు, అదేవిధంగా ఎనిమిది వందల అరవై నాలుగు మంది ప్రిసైడింగ్ అధికారులు కూడా ఈ ఎన్నికల్లో విధులు నిర్వహిస్తున్నారని కూడా తెలిపారు. దాని దాని దానితో పాటు అంటే మొత్తానిగా ఈ పట్టభద్రుల గ్రాడ్యుయేట్స్ ఓటర్లు మొత్తం మొత్తం మీదుగా చూసుకుంటున్నట్లయితే మూడు లక్షల యాభై ఐదు వేల నూట యాభై తొమ్మిది మంది, అదేవిధంగా టీచర్ల ఓటర్లు ఇరవై ఏడు వేల ఎనభై ఎనిమిది మంది ఉన్నట్టు కూడా తెలుస్తుంది. పోలింగ్ నిర్వహిస్తున్న అన్ని జిల్లాల్లో కలిపి మొత్తంగా తొంభై మూడు కామన్ పోలింగ్ స్టేషన్లు, అదేవిధంగా నాలుగు వందల ఆరు గ్రాడ్యుయేట్ పోలింగ్ స్టేషన్లు మరియు అంటే నూట ఎనభై ఒకటి టీచర్స్ పోలింగ్ స్టేషన్లు, మొత్తం ఆరు వందల ఎనభై పోలింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేసినట్లు కూడా తెలిపారు. అంటే ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రకారం పోలింగ్ సమయానికి నలభై ఎనిమిది గంటల ముందే అటు సమావేశాలు కానీ అటు సభలు కానీ మొత్తానికైతే క్లోజ్ చేశారు. సైలెంట్ పీరియడ్ మాత్రం అమలు చేశారు. దీంతో పాటుగా అభ్యర్థులకు కావాల్సిన అనుమతుల కోసం జిల్లాలో ఉన్న అసిస్టెంట్ అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు కూడా సంప్రదించాలని కోరారు. హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ కేంద్రాల్లో సీసీ కెమెరాలు, అదేవిధంగా కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేశారు. దీంతో పాటుగా అంటే ఇంతకుముందే ఎన్నికల అధికారి పమేలా సత్పతి ఇంతకుముందే వచ్చి ఇక్కడ దీనికి సంబంధించిన భద్రతను కూడా పర్యవేక్షించారు. అంటే మరికొద్ది సేపట్లో ఆల్రెడీ ఇక్కడ వారికి సంబంధించిన భద్రతను కూడా పరిశీలించారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మొత్తం వేగవంతంగా పూర్తి చేశారు. అంటే ఇక్కడ ఇక్కడ ఎవరైతే విధులు నిర్వహిస్తున్నారో వాళ్ళకి సంబంధించిన అధికారులు కూడా ఇక్కడ భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారు. భోజనం అనంతరం వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు కేటాయించిన ఎక్కడైతే వాళ్ళకు డ్యూటీలు కేటాయించారో ఆ సమయాలలో వాటికి సంబంధించిన బ్యాలెట్ బాక్సులను, బ్యాలెట్ పేపర్లను పట్టుకొని పోవడానికి మాత్రం ఇక్కడ రంగం సిద్ధమైంది. సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయో ఆర్డీఓ మహేశ్వర్ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇక్కడ దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు karimnagar జిల్లా అంటే మొత్తం ఉమ్మడి karimnagar, Adilabad, Nizamabad జిల్లాలో మొత్తము నాలుగు వందల తొంభై తొమ్మిది గ్రాడ్యుయేట్ ఉన్నాయి, రెండు వందల డెబ్బై మూడు తీసుకున్నట్లు రెండు వందల డెబ్బై నాలుగు టీచర్స్ ఉన్నాయి. మొత్తం ఏడు వందల డెబ్బై మూడు పోలింగ్ స్టేషన్లు ఉమ్మడి karimnagar, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాలో జరుగుతున్నాయి ఎలక్షన్స్. ఈ karimnagar జిల్లాకు సంబంధించినట్లయితే మొత్తం నూట మూడు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఈ నూట మూడు లోపల ఎనభై రెండు గ్రాడ్యుయేట్స్ ఉన్నాయి, ఇరవై ఒకటి టీచర్స్ ఉన్నాయి. వీటన్నిటికి కానీ పన్నెండు రూట్లు ఏర్పాటు చేస్తాం. హుజురాబాద్లో మూడు రూట్లు ఉన్నాయి, karimnagar తీసుకున్నట్లయితే తొమ్మిది రూట్లు ఉన్నాయి. మొత్తం పన్నెండు మంది సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు. ఈ సెక్టర్ ఆఫీసర్స్ మొత్తం పోలింగ్ సిబ్బందితో సహా అలాగే సెక్యూరిటీ సిబ్బందితో తర్వాత సహా మొత్తం వెళ్ళడానికి కూడా రెడీ అయిపోయారు. వాళ్ళ భోజనం కూడా అయిపోయింది. ఇప్పుడు ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయలుదేరుతున్నాయి.
సార్, ఈ ఎన్నికల నిర్వహణలో ఎంతమంది సిబ్బంది పాల్గొనబోతున్నారు?
అంటే టోటల్గా మనము ఎమ్మెల్సీ పరిధిలో తీసుకున్నట్లయితే మూడు వేల నాలుగు వందల సిబ్బంది దీనిలో పాల్గొంటున్నారు. ఇక్కడ తీసుకున్నట్లయితే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు సిబ్బంది దీనిలో పాల్గొంటున్నారు.
మొత్తానికైతే ఓవరాల్గా పదిహేను జిల్లాలలో ఎలక్షన్ రేపు సాయంత్రం నాలుగు గంటలకు ముగించుకున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళి మొత్తానికి అంటే పదిహేను జిల్లాల్లో ఎలక్షన్ ముగించుకున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళి బ్యాలెట్ బాక్సులను పోలీసుల బందోబస్తు మధ్య ఇక్కడికి karimnagarకు ఓవరాల్గా పదిహేను జిల్లాల నుంచి వెళ్ళి కూడా ఇక్కడ స్ట్రాంగ్ స్ట్రాంగ్ రూమ్కు తరలిస్తున్నారని కూడా సమాచారం తెలుస్తుంది. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.